హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే ఫ్రెండ్స్, మన జయవరపు శ్రీనివాసు అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్లో తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి అనేకమైన వీడియోల్ని అప్లోడ్ చేస్తున్నాము. వాటిని తప్పకుండా చూడండి. ఈ వీడియోలో తెలుగు కవిత్వోద్యమాలకు సంబంధించిన ప్రశ్నలు, వాటి సమాధానములను పరిశీలించుదాం. గాంధీ దండకమును రచించిన రచయిత్రి ఎవరు? గాంధీ దండకమును రచించిన రచయిత్రి ఎవరు? కనుపర్తి వరలక్ష్మమ్మ. తదుపరి ప్రశ్నను పరిశీలించుదాం. ఆంధ్ర సాహిత్య చరిత్రను ఒరియా భాషలో రచించిన కవి ఎవరు? ఆంధ్ర సాహిత్య చరిత్రను ఒరియా భాషలో రచించిన కవి ఎవరు అంటే పురిపండ అప్పలస్వామి. మా ఆవిడ అను శ్రీవాద కవిత్వమును రాసిన అనుభూతివాద కవి ఎవరు? మా ఆవిడ అను శ్రీవాద కవిత్వమును రాసిన అనుభూతివాద కవి ఇస్మాయిల్. అనా గ్రంథమాలను స్థాపించింది ఎవరు? అనా గ్రంథమాలను స్థాపించింది వెల్దుర్తి మాణిక్యరావు, కేసి గుప్తా. అనా గ్రంథమాలను స్థాపించింది వెల్దుర్తి మాణిక్యరావు, కేసి గుప్తా. అయ్యో పాలింకిపోవడానికున్నట్లు మనసింకిపోవడానికి మాత్రలుంటే ఎంత బావుండు అన్నది ఎవరు? అయ్యో పాలింకిపోవడానికున్నట్లు మనసింకిపోవడానికి మాత్రలుంటే ఎంత బావుండు అన్నది పాటిబండ్ల రజని. తెలుగులో కవితా విప్లవాల స్వరూపం అను గ్రంథ రచయిత ఎవరు? తెలుగులో కవితా విప్లవాల స్వరూపం అను గ్రంథ రచయిత వెల్చేరు నారాయణరావు. దిగంబర కవిత్వం తాటాకు మంటలా ఎలా వచ్చిందో అలా పోతుంది అని అన్నది ఎవరు? దిగంబర కవిత్వం తాటాకు మంటలా ఎలా వచ్చిందో అలా పోతుంది అని అన్నది విశ్వనాథ సత్యనారాయణ. ఔరత్ అంటే పడగ్గదుల్లో కాలిపోతున్న అగరొత్తులేనా అని ప్రశ్నించిన కవయిత్రి ఎవరు? ఔరత్ అంటే పడగ్గదుల్లో కాలిపోతున్న అగరొత్తులేనా అని ప్రశ్నించిన కవయిత్రి శంషాద్ బేగం.
సారంగధర అను లఘుకావ్యమును రాసింది ఎవరు? సారంగధర అను లఘుకావ్యమును రాసింది కవికొండల వెంకట్రావు. సారంగధర అను ఆంగ్ల రచన చేసింది ఎవరు అంటే గురజాడ అప్పారావు. తదుపరి ప్రశ్న చూద్దాం. అక్షరం ఇప్పుడు కులం తక్కువ వాడి పక్కలో కులుకుతుంది అని అన్నది ఎవరు? అక్షరం ఇప్పుడు కులం తక్కువ వాడి పక్కలో కులుకుతుంది అని అన్నది ప్రసాదమూర్తి. అవధాని గారు అవతరించండి అనే రచనలో వీరు ఇలా వ్యాఖ్యానించారు. ఒక్కోసారి నీ స్పర్శలో నాకు మాత్రమే తెలిసే సంకేతాలుంటాయి అంటూ చూపులు కవిత రాసింది ఎవరు? ఒక్కోసారి నీ స్పర్శలో నాకు మాత్రమే తెలిసే సంకేతాలుంటాయి అంటూ చూపులు కవిత రాసింది జయప్రభ. నిప్పు కణిక అను దళితవాద దీర్ఘ కవిత రాసింది ఎవరు? నిప్పు కణిక అను దళితవాద దీర్ఘ కవిత రాసింది బన్న ఐలయ్య. నిప్పు కణిక అను దళితవాద దీర్ఘ కవిత రాసింది బన్న ఐలయ్య. హుస్సేన్ సాగర్ తీరాన విగ్రహాలన్నీ మీవి, శవాలన్నీ మావి అని పేర్కొనబడ్డ రచన ఏది? హుస్సేన్ సాగర్ తీరాన విగ్రహాలన్నీ మీవి, శవాలన్నీ మావి అని పేర్కొనబడ్డ రచన ఏది అంటే నల్లవలస. తెలంగాణలో మొదటి సాహిత్య సంస్థ ఏది? తెలంగాణలో మొదటి సాహిత్య సంస్థ ఏది అంటే శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం. తెలంగాణలో మొదటి సాహిత్య సంస్థ శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం. గడియేని ఆగని సూర్యుణ్ణి గడియారపు బాహువులు బంధిస్తాయి అని పేర్కొన్నది ఎవరు? గడియేని ఆగని సూర్యుణ్ణి గడియారపు బాహువులు బంధిస్తాయి అని పేర్కొన్నది ఇస్మాయిల్. అంగట్లో దొరికే కుంకుమ కాదు దేశభక్తి అని అన్నది ఎవరు? అంగట్లో దొరికే కుంకుమ కాదు దేశభక్తి అని అన్నది ఎవరు అంటే మహమ్మద్ అఫ్సర్. అంగట్లో దొరికే కుంకుమ కాదు దేశభక్తి అన్నది అఫ్సర్. సురవరం ప్రతాపరెడ్డి ప్రకారం ప్రథమాంధ్ర సంస్కర్త ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి ప్రకారం ప్రథమాంధ్ర సంస్కర్త రాజా రామేశ్వరరావు. రాజా రామేశ్వరరావు సురవరం ప్రకారం ప్రథమాంధ్ర సంస్కర్త.
విశాలాంధ్రలో ప్రజారాజ్యం అను గ్రంథ రచయిత ఎవరు? విశాలాంధ్రలో ప్రజారాజ్యం అను గ్రంథ రచయిత పుచ్చలపల్లి సుందరయ్య. విశాలాంధ్రలో ప్రజారాజ్యం గ్రంథ రచయిత ఎవరు? పుచ్చలపల్లి సుందరయ్య. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. లెండోయ్ ఋషులు అను గేయాన్ని రచించినది ఎవరు? లెండోయ్ ఋషులు అను గేయాన్ని రచించింది శ్రీరంగం నారాయణ బాబు. లెండోయ్ ఋషులు అను గేయాన్ని రచించింది శ్రీరంగం నారాయణ బాబు. మానవ స్వాతంత్ర్య మాగ్నా కార్టా పైన రక్తాక్షరాలతో వ్రాలు చేశాను అన్నది ఎవరు? మానవ స్వాతంత్ర్య మాగ్నా కార్టా పైన రక్తాక్షరాలతో వ్రాలు చేశాను అని పేర్కొన్న కవి తెన్నేటి సూరి. దిగంబర కవిత్వ అనువాదానికి గాను రామానాయుడుకు వచ్చిన అవార్డు ఏమిటి? జాగ్రత్తగా పరిశీలించాలి. దిగంబర కవిత్వ అనువాదానికి గాను రామానాయుడుకు వచ్చిన అవార్డు కేంద్రీయ సంస్థాన అవార్డు. ఆత్మయోని అను కవిత రాసింది ఎవరు? నిఖిలేశ్వర్. జాగ్రత్తగా పరిశీలించాలి. ఆత్మయోని అను కవిత రాసింది నిఖిలేశ్వర్. పునర్యోని ప్రవేశం అను కవితను రాసింది ఎవరు అంటే జ్వాలాముఖి. ఆత్మయోని అను కవితను రాసిందేమో నిఖిలేశ్వర్, పునర్యోని ప్రవేశం అను కవితను రాసిందేమో జ్వాలాముఖి. బాగా గుర్తుంచుకోవాలి. తదుపరి ప్రశ్న చూద్దాం. అంటరాని వారెవరో మా వెంటరాని వారే అన్నది ఎవరు? అంటరాని వారెవరో మా వెంటరాని వారే అని అన్నది మాధవ పెద్ది. అంటరాని వారెవరో మా వెంటరాని వారే అన్నది మాధవ పెద్ది. దాశరథితో కలిసి తేనెపాటలు రాసింది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులతో కలిసి తేనెపాటలు రాసిన కవి ఎవరు అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నువ్వు నేడు నక్సలైటు అన్నాడు, ఎల్లవారు నిన్ను రేపు వేగుచుక్క అంటారు అన్నది ఎవరు? తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నువ్వు నేడు నక్సలైటు అన్నాడు, ఎల్లవారు నిన్ను రేపు వేగుచుక్క అంటారు అని అన్నది ఎవరు అంటే శ్రీశ్రీ. శ్రీశ్రీ మరో ప్రస్థానంలో ఈ విధంగా అభిప్రాయపడినారు.
తలనిండా పూదండ అను భావగీతాన్ని రాసింది ఎవరు? తలనిండా పూదండ అను భావగీతాన్ని రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. తలనిండా పూదండ అనునది భావగీతం. కవిత్వం ఒక ఆల్కెమీ, దాని రహస్యం కాళిదాసుకు, పెద్దనకు, కృష్ణశాస్త్రికి, శ్రీశ్రీకి తెలుసు అన్నది ఎవరు? కవిత్వం ఒక ఆల్కెమీ, దాని రహస్యం కాళిదాసుకు, పెద్దన్నకు, కృష్ణశాస్త్రికి, శ్రీశ్రీకి తెలుసు అన్నది తిలక్. నలభై ఏడుతో కాదు నాతో నన్ను భాగించమంటాను అన్నది ఎవరు? నలభై ఏడుతో కాదు నాతో నన్ను భాగించమంటాను అన్నది గౌస్ మొయియుద్దీన్. మైనారిటీ అను పదం దేన్ని సూచిస్తుంది? మైనారిటీ అను పదం సంఖ్యావాచకాన్ని సూచిస్తుంది. కవికొండల రచనలలో మంచి శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అన్నది ఎవరు? కవికొండల రచనలలో మంచి శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అని పేర్కొన్నది ఆరుద్ర. కవికొండల అనగా కవికొండల వెంకట్రావు. జమలాపురం కేశవరావుతో తెలంగాణ ఉద్యమంలో ఉండి పోరాడి ఉర్దూ రామాయణం రాసింది ఎవరు? జమలాపురం కేశవరావుతో తెలంగాణ ఉద్యమంలో ఉండి పోరాడి ఉర్దూ రామాయణం రాసిన కవి ఎవరు అంటే హీరాలాల్ మోరియా. కాళోజీ యొక్క నా గొడవ ఎవరికి అంకితం ఇవ్వబడింది? కాళోజీ నారాయణరావు యొక్క నా గొడవ ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే కాళోజీ రామేశ్వరరావుకి, వారి అన్న అయినటువంటి కాళోజీ రామేశ్వరరావుకు అంకితం ఇవ్వబడింది. రహస్తంత్రి గ్రంథ రచయిత ఎవరు? బాగా పరిశీలించాలి. రహస్తంత్రి అను అనుభూతివాద రచన చేసింది వేగుంట మోహన్ ప్రసాద్. రహస్తంత్రి అను స్త్రీవాద కవితను రాసింది ఎవరు అంటే కొండేపూడి నిర్మల. బాగా గుర్తుంచుకోవాలి. రహస్తంత్రి అను స్త్రీవాద కవితను రాసిందేమో కొండేపూడి నిర్మల. రహస్తంత్రి అను అనుభూతివాద రచన చేసిందేమో వేగుంట మోహన ప్రసాద్. జాతీయోద్యమ తెలుగు సాహిత్యంలో అరుదైన ప్రక్రియ ఏది అంటే జాతీయోద్యమానికి సంబంధించి ఏ ప్రక్రియలో తక్కువ రచనలు వచ్చాయి అంటే శతకం. జాతీయోద్యమ తెలుగు సాహిత్యంలో అరుదైన ప్రక్రియ శతకం.
ఎందుకు పుట్టానిక్కడ అను కవిత రాసింది ఎవరు? జావెద్. ఎందుకు పుట్టానిక్కడ అను కవిత రాసిన కవి ఎవరు అంటే జావెద్. ఎందుకు పుట్టానిక్కడ కవిత రాసింది జావెద్. తదుపరి ప్రశ్న చూద్దాం. వైతాళిక సమితిని స్థాపించింది ఎవరు? కాళోజీ నారాయణరావు. వైతాళిక సమితిని స్థాపించింది ఎవరు అంటే కాళోజీ. వైతాళిక సమితిని స్థాపించింది కాళోజీ నారాయణరావు. తాళి కట్టిన మృగం అను కవిత రాసింది ఎవరు? బాగా గమనించాలి. తాళి కట్టిన మృగం అను కవిత రాసింది తుర్లపాటి రాజేశ్వరి. నీలిక కవిత రాసింది ఎవరు? ఎండ్లూరి సుధాకర్. నీలిక కవిత రాసింది ఎండ్లూరి సుధాకర్. తాళి కట్టిన మృగం కవిత రాసింది తుర్లపాటి రాజేశ్వరి. దేవుడా నువ్వొక ప్లేగువి అంటూ అన్ని మతాలను దుయ్యబట్టిన కవి ఎవరు? దేవుడా నువ్వొక ప్లేగువి అంటూ అన్ని మతాలను దుయ్యబట్టిన కవి ఎవరు అంటే ఐ. నీ కవిని బ్రతికించుకో అను ప్రసిద్ధ గేయం రాసింది ఎవరు? తెన్నేటి సూరి. నీ కవిని బ్రతికించుకో అను ప్రసిద్ధ గేయం రాసింది తెన్నేటి సూరి. నాన్న సైకిల్ అను దీర్ఘ కవిత రాసింది ఎవరు? సతీష్ చందర్. నాన్న సైకిల్ అను దళితవాదానికి సంబంధించిన దీర్ఘ కవిత రాసిన కవి ఎవరు అంటే సతీష్ చందర్. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. ఏరువాక పొలికేక అను రచనలు ఎవరివి? ఏరువాక పొలికేక అను రచనలు చేసిన కవి ఉత్తరాంధ్ర గద్దర్గా పేరు పొందిన వంగపండు ప్రసాదరావు. తెలుగు పొలము అను గ్రంథ రచయిత ఎవరు? బాగా పరిశీలించాలి. తెలుగు పొలము అను గ్రంథ రచయిత ఎవరు అంటే పులిజాల గోపాలరావు. జమలాపురం కేశవరావు మీద మహాపదం అను రచన చేసింది ఎవరు? జమలాపురం కేశవరావు మీద మహాపదం అను రచన చేసింది హీరాలాల్. ఎవరు? హీరాలాల్. విడి ఆకాశం కవిత రాసింది ఎవరు? మద్దూరి నగేష్ బాబు. విడి ఆకాశం అను కవిత రాసింది ఎవరు అంటే మద్దూరి నగేష్ బాబు. వీరు దీనిలో కులాంతర వివాహాల వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను గురించి చర్చించారు. విడి ఆకాశం కవిత రాసింది ఎవరు అంటే మద్దూరి నగేష్ బాబు అని గుర్తుంచుకోండి.
ఆకాశం వెక్కి వెక్కి ఏడుస్తోంది అను కవిత రాసింది ఎవరు? చెరబండరాజు. ఆకాశం వెక్కి వెక్కి ఏడుస్తోంది అను కవిత రాసింది చెరబండరాజు. విడి ఆకాశం అనేటువంటి ఈ కవిత రాసింది మద్దూరి నగేష్ బాబు. ఈ రెండు అంశాలు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. బలిపీఠం, పేకమేడలు, జానకి విముక్తి, రామాయణ విషవృక్షం, స్త్రీ స్వేచ్ఛ అను రచనలు చేసింది ఎవరు? బలిపీఠం, పేకమేడలు, జానకి విముక్తి, రామాయణ విషవృక్షం, స్త్రీ స్వేచ్ఛ అను రచనలు చేసింది ముప్పాళ్ళ రంగనాయకమ్మ. ఫిడేలు రాగాల డజన్కు ఇంట్రో రాసింది ఎవరు? ఫిడేలు రాగాల డజన్కు ఇంట్రో అంటే ముందు మాట రాసింది ఎవరు అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. ఈ రచన ఎవరిది అంటే పటాభిది. పైగంబర కవులు ఎవరు? సుగంబాబు, కిరణ్ బాబు, దేవిప్రియ, కమలాకాంత్, వోల్గా. సుగంబాబు, కిరణ్ బాబు, దేవిప్రియ, కమలాకాంత్, వోల్గా వీరిని తెలుగు సాహిత్యంలో పైగంబర కవులు అని చెప్పి పిలుస్తాం. మజ్లిస్ ఇత్తహైదుల్ ముసల్మాన్ అను సంస్థ స్థాపకుడు ఎవరు? మజ్లిస్ ఇత్తహైదుల్ ముసల్మాన్ అను సంస్థ స్థాపకుడు బహదూర్ యార్ జంగ్. బహదూర్ యార్ జంగ్. చండాల చాటింపు అను కవితా సంకలనమును, మాదిగోడు అను కథల సంపుటిని వెలువరించింది ఎవరు? చండాల చాటింపు అను కవితా సంకలనమును, మాదిగోడు అను కథల సంపుటిని వెలువరించింది ఎవరు అంటే నాగప్పగారి సుందర్రాజు. చండాల చాటింపు కవితా సంకలనం, మాదిగోడు కథల సంపుటి ఈ రెండు వెలువరించింది నాగప్పగారి సుందర్రాజు. ఇంకేమి మిగిలిందిరా తెలంగాణ జిల్లేడు మొలిచిందిరా అను గేయం రాసింది ఎవరు? ఇంకేమి మిగిలిందిరా తెలంగాణ జిల్లేడు మొలిచిందిరా తెలంగాణ అను గేయమును రాసింది ప్రకృతి కవి జయరాజ్. నయాగరా కావ్యాన్ని ప్రచురించిన వారు ఎవరు? నయాగరా కావ్యాన్ని ప్రచురించిన వారు ఎవరు అంటే నవ్య కళా పరిషత్ నరసరావుపేట వారు. నవ్య కళా పరిషత్ నరసరావుపేట వారు నయాగరా కావ్యమును ప్రచురించారు.
బంగారి మామ పాటలు రాసింది ఎవరు? తెలుగు సాహిత్యంలో బంగారి మామ పాటలు రాసింది ఎవరు అంటే కొనికల్ల వెంకటరత్నం. వీరి ఊహా ప్రేయసి కోడలు పిల్ల. బంగారి మామ పాటలు రాసింది కొనికల్ల వెంకటరత్నం. ఎంకి పాటలు రాసింది ఎవరు? నండూరి వెంకట సుబ్బారావు. ఎంకి పాటలు రాసిందేమో నండూరి వెంకట సుబ్బారావు, బంగారి మామ పాటలు రాసిందేమో కొనికల్ల వెంకటరత్నం. ఈ రెండు అంశాలు బాగా గుర్తుంచుకోవాలి. ఎంకి పాటలు రాసింది ఎవరు? నండూరి వెంకట సుబ్బారావు. వస్తు భావరచనలలో భావమునకు ప్రాధాన్యత ఇచ్చిన కవిత్వం భావ కవిత్వం అని అన్నది ఎవరు? వస్తు భావరచనలలో భావమునకు ప్రాధాన్యత ఇచ్చిన కవిత్వం భావ కవిత్వం అని పేర్కొన్నది సి నారాయణ రెడ్డి. ఆషామాషీగా చదివితే అర్థమయ్యే కవిగాడు వేగుంట మోహన్ ప్రసాద్ అన్నది ఎవరు? ఆషామాషీగా చదివితే అర్థమయ్యే కవిగాడు వేగుంట మోహన్ ప్రసాద్ అని అన్నది చేకూరి రామారావు గారు. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. బాల వితంతు వివాహం, నిరుద్ధ భారతం, సానుభూతి. బాల వితంతు వివాహం, నిరుద్ధ భారతం, సానుభూతి అను రచనలు ఎవరివి? మంగిపూడి వెంకటరమణవి. బాల వితంతు వివాహం, నిరుద్ధ భారతం, సానుభూతి అను రచనలు చేసిన కవి ఎవరు అంటే మంగిపూడి వెంకటరమణ. మాలవాండ్ర పాటను రాసింది కూడా వీరే. ప్రేయసి సమాగమానికి వీధి అడ్డు రావడం వల్ల కలిగే వేదనను ఇలా పిలుస్తారు. ప్రేయసి సమాగమానికి వీధి అడ్డు రావడం వల్ల కలిగే వేదనను విప్రలంబం లేదా ఆశాభంగం అని పిలుస్తారు. భావి నా ఉజ్వల నేత్రం అన్న అనుభూతివాద కవి ఎవరు? భావి నా ఉజ్వల నేత్రం అన్న అనుభూతివాద కవి ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. భావి నా ఉజ్వల నేత్రం అన్నది ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. చూపుతో మాట్లాడి ఊపిరితో తెనిగించిన కవి ఎవరు? జాగ్రత్తగా పరిశీలించాలి. చూపుతో మాట్లాడి ఊపిరితో తెనిగించిన కవి ఎవరు అంటే నండూరి వెంకట సుబ్బారావు. నండూరి వెంకట సుబ్బారావు. మహాప్రస్థానం పుస్తకంలో ఆరంభ గేయం ఏది అంటే మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది. కానీ వాస్తవంగా శ్రీశ్రీ ముందుగా రాసిన గేయం ఏది అంటే జయభేరి. కానీ పుస్తకంలో మాత్రం ముందు ఉన్నటువంటి గేయం ఏంటి, ఆరంభ గేయము అంటే మరో ప్రపంచం మరో ప్రపంచం అనేటువంటి గేయం. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. మహాప్రస్థానమును వెలువరించింది ఎవరు? నళినీ కుమార్.
ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయటము, కామెంట్ చేయటము మర్చిపోకండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మనం తెలుగు సాహిత్యానికి సంబంధించి ఇంకా అనేకమైనటువంటి వీడియోల్ని మనం భవిష్యత్తులో రూపొందించుకుంటాం. ధన్యవాదములు.